నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, ఇది పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో కొత్త స్వామీజీ వచ్చేసారు, పవనానంద స్వామి వచ్చేసారు, ఆ ఆహార్యం చూడండి, అదండి ఆయన యొక్క వేషధారణ చూడని చెప్పి కామెంట్ చేస్తుంది. నేను వారిని అడుగుతున్నాను, మీరు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి దీక్ష మీద, ఆయన యొక్క విధానాల మీద కామెంట్ చేయడానికి మీరు ఎవరు? ఇది పద్ధతేనా అసలు? అసలు మీరు హిందువేనా అసలు? మీకు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అంశంలో మీకు నచ్చితే కొన్ని నచ్చితే చెప్పండి, నచ్చకపోతే కొన్ని నచ్చలేదు చెప్పండి. ఇప్పుడు ఆయన సనాతన పరిరక్షణకి కొన్ని అంశాలు ముందు పెట్టారు, సనాతన బోర్డు పెట్టాలంటున్నారు. సో వాటి మీద మీ అభిప్రాయం ఏంటి? మీ పార్టీ అభిప్రాయం ఏంటి? మీ పార్టీ అభిప్రాయం హిందూ ఆలయాల్ని ధ్వంసం చేయటమేనా, లేకపోతే హైందవ ధర్మం యొక్క ఆ ఇటువంటి దాడుల్ని పరిరక్షించాలి పరిరక్షించే ఆలోచన మీకు ఏమైనా ఉందా? మీ పార్టీ అభిప్రాయం ఏంటి చెప్పండి. ఏ రకంగా హైందవుల యొక్క ఆలయాలు పరిరక్షించాలి, భవిష్యత్తులో కూడా ఏ రకమైనటువంటి సమస్యలు రాకుండా ఉండాలి, దాని గురించి ఆలోచించి చెప్పండి.
సార్, బీజేపీ ప్రభుత్వం హిందువుల గురించి ఎన్ని ఎన్ని గుళ్ళు కట్టింది చెప్పండి, ఎన్ని గుళ్ళు నిర్మించింది చెప్పండి, ఎక్కడ సనాతన ధర్మం గురించి మాట్లాడింది చెప్పండి బీజేపీ పార్టీ.
అంతేగాని పవనానంద స్వామి వచ్చారు, ఆయన ఏదో కొత్త స్వామీజీ వచ్చారు, ఇటువంటి మాటలు మీరు మాట్లాడటం మానేయండి.
మీ ఎన్డీఏ కూటమి.
కరుణాకర్ రెడ్డి గారు నాకు గతంలో గుర్తు చేస్తుంటే, మా ప్రభుత్వం గుర్తు చేస్తుంటే డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి ఉన్న జీవో త్రీ వన్ వన్ ని రద్దు చేసుకుంటేవాం కదా, ఆ రోజున గుర్తు చేయాలన్నారు కరుణాకర్ రెడ్డి గారు. అంటే మీ యొక్క పద్ధ మీ యొక్క తుచ్చమైన రాజకీయాల కోసం, అంటే మీ నాయకుడు క్రైస్తవుడు కాబట్టి రాలేకపోతున్నాడు కాబట్టి మీ నాయకుడు కోసం నిబంధనలు, తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనలు మార్చేస్తారా, దశాబ్దాల విధానాలు మార్చేస్తారా, చట్టాలు మార్చేస్తారా? ఈ రకంగా హైందవ ధర్మాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు మలుచుకునే వ్యక్తులు ఈ రోజు వచ్చి విభూతి రాసుకొని కబుర్లు చెప్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారికి కానీ వాళ్ళ పార్టీ నేతలకు కానీ స్పష్టంగా అడుగుతున్నాను, సనాతన ధర్మం మీద పరిరక్షణ మీద మీ పార్టీ విధానం ఏంటి? పరిరక్షించాలా వద్దా? మీ పార్టీ పరిరక్షించాలంటున్నా అక్కర్లేదా? ఆలయాన్ని కూల్చుకోవాలని చెప్పి పార్టీ డిక్లరేషన్ దమ్ముంటే చేస్తున్నాను.